నిన్నటి వీడియోలో చెప్పాను కదా, దీపావళి పండగకి ప్రమిదలు తీసుకోవడానికి జగదంబ సెంటర్కి అయితే వెళ్తున్నామని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము జగదంబ సెంటర్కి స్టార్ట్ అయిపోయాము ఆటో బుక్ చేసుకొని. కరెక్ట్గా టైం వచ్చేసి మార్నింగ్ లెవెన్ థర్టీ అవుతుంది. సో ఈ టైం అయితేనే కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. అక్కడ కొంచెం జనాలు అనేది తక్కువగా ఉంటారు. సో మనం అన్నీ చూసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇక్కడే తీసుకుంటానండి. అంటే వైజాగ్లో మోస్ట్లీ అందరూ ఇక్కడే తీసుకుంటారు, నేననే కాదు. వైజాగ్లోని మట్టికి సంబంధించిన వస్తువులు ఏవైనా తక్కువ ధరకంటే హోల్సేల్గా కావాలి అనుకుంటే కనుక ఒకే ఒక్క చోటు ఈ ప్లేస్ అండి, జగదంబ సెంటర్. ఈ ప్లేస్ తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరు అనుకుంటాను వైజాగ్లోని. ఒకవేళ తెలియకపోతే కనుక కరెక్ట్గా చెప్తున్నాను చూడండి, కొత్తగా వచ్చిన వాళ్ళకైనా కూడా జగదంబ థియేటర్ నుండి కొంచెం పూర్ణ మార్కెట్కి వెళ్ళే రోడ్డు వైపు వెళ్తే అక్కడ లేపాక్షి ఉంటుంది. లేపాక్షి పక్కనే ఈ కుమ్మరవీధి అనేది ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మీకు వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి. దసపల్లా హోటల్ ఉంటుంది కదా, సో దాని పక్కన టెంపుల్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే, అంటే ఆపోజిట్ రోడ్లోనే ఈ కుమ్మరవీధి అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇంకా మట్టికి సంబంధించిన ఏ టు జెడ్ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయండి. ఇంకా దొరకని వస్తువు అంటూ ఉండదు. దట్టు చాలా రీజనబుల్ ప్రైజెస్కే దొరుకుతాయి. అంటే చెప్పాలంటే హోల్సేల్ ప్రైస్ అన్నట్లు. ఇంకా దివాళీకి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నా ఛానల్ ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరికీ తెలుసు, నేను ఎవ్రీ ఇయర్ కూడా నానిగారు ఇప్పుడు ఎవరైతే మీకు వీడియో క్లిప్పింగ్లో చూసారో సో నానిగారి దగ్గర నేను తీసుకుంటాను. ఎందుకంటే వీళ్ళ దగ్గర నాకు ముఖ్యంగా నచ్చింది ఎక్కువ బార్గెనింగ్ చేయాల్సిన అవసరం ఉండదండి. అంటే బేరం ఎక్కువ ఆడాల్సిన అవసరం ఉండదు. కరెక్ట్ ప్రైజ్కి చెప్తారు. హై ప్రైస్ చెప్పడము, మళ్ళీ వాటిని మాట్లాడుకొని మాట్లాడుకొని తగ్గించడము అలా ఏముండదు. కరెక్ట్ ప్రైస్ చెప్తారు అండ్ మంచి ఐటమ్స్ తీసుకొస్తారు అండ్ రీజనబుల్గా అనిపిస్తుంది. ప్రతిదీ కూడా చాలా యూనిక్ ఐటమ్స్ తీసుకొస్తారు. మనం ఏదైనా సజెషన్ చేసినా కూడా నాన్నగారు ఇలాగా నెక్స్ట్ ఇయర్ ఇలాంటివి ట్రై చేయండి అన్నా కూడా వాళ్ళు హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తారండి. ఆయన నాకు ఆయనలో అది బాగా నచ్చుతుంది. దట్టు ఏంటంటే ఏదైనా కూడా మనకి వస్తువు ఇచ్చారు అంటే కరెక్ట్ ఖచ్చితమైన రేట్ కూడా చెప్తారు. నాకు అతనిలోని ఆ జెన్యూనిటీ నచ్చుతుంది. సో అందుకే ఎవ్రీ ఇయర్ కూడా నేను ఆయన దగ్గర తీసుకుంటాను. అయితే ఈ ఇయర్ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. అసలు నేను చూపించింది ఒక పది పర్సెంట్ అనుకోండి, అక్కడ ఇంకా చూపించాల్సింది తొంభై పర్సెంట్ ఉంది. కానీ నేను నైంటీ పది పర్సెంట్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. వైజాగ్లో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా ఈయన దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయండి. ఈ ఇయర్ కూడా మంచి మంచి ప్రమిదలు అయితే వచ్చాయి. లాస్ట్ ఇయర్ ఎంత మంచి ప్రమిదలు వచ్చాయో అంతకు మించి ఈ ఇయర్ కూడా మంచి ప్రమిదల కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ అలాగే తులసికోట దీపాలు అయితే ఎన్ని వెరైటీస్ వచ్చాయోనండి, నిజంగా చాలా వెరైటీస్ వచ్చాయి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఏనుగుది ఉంది కదా, అది ద్వారబంధం దగ్గర అంటే సింహద్వారం దగ్గర అటొకటి, ఇటొకటి పెట్టుకుంటే అసలు దాని లుక్ చెప్పలేను నేను. అంత బావుంది. పెద్ద సైజుంది. అండ్ చాలా బా నచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే టెర్రకోటతో తయారు చేసినవన్నమాట. అంటే హ్మ్, మట్టి చేసి మట్టితో చేసి కాల్చినవి కాకుండా టెర్రకోట ప్రొడక్ట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అసలు ఈ ఇయర్ మాత్రం మంచి కలెక్షన్ తీసుకొచ్చారనే చెప్పాలి. చాలా బా నచ్చాయి. ఆహ్, ఏకహారతి నుండి పంచహారతి, అలానే పదహారు నక్షత్ర హారతి, అలాగా చాలా మంచి మంచి మోడల్స్ కూడా ప్లేట్స్ లాగా తీసుకొచ్చారు. అండ్ ఇది కూడా చూడండి కలశంది. ఆహ్, చుట్టూ దీపాలుండి మధ్యలో కలశంలాగా ఉంది. అండ్ అలాగే ఇలా ఆకాశ దీపం మనం తులసి కోట దగ్గర రోజు ఈవినింగ్ పూట అంటే కార్తీక మాసం నెల రోజులు వెలిగిస్తాం కదా! అలాగే ఈవినింగ్ ప్రతిరోజు వెలిగించుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిపోయిందంటే గాలులెక్కువుంటాయి. దీపాలు సరిగ్గా ఆహ్, ఉండవండి. ఘనమైపోతూ ఉంటాయి. సో, అలా కాకుండా ఇలా ప్రొటెక్ట్ చేసే దీపాలు ఏమైనా ఉంటే గనక చక్కగా వెలిగించుకోవడానికి చాలా బావుంటుంది. సో, ఇలాంటివైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ అలాగే నేనెప్పుడు తులసి కోట దీపాలు వెలిగిస్తూ ఉంటాను కదా! ఇవి కూడా నేను వీళ్ళ దగ్గర తీసుకున్నవే. మోస్ట్‌లీ ఇంకా నాకు మట్టి ప్రమిదలన్నీ కూడా నేను వీళ్ళ దగ్గర తీసుకున్నవే. ఇంకా వైజాగ్‌లోని ఎక్కడ ఏది దీపారాధన జరుగుతుందన్నా కూడా ఇంక ఈ ఏరియాకొచ్చే తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడే చాలా తక్కువ రేటు ఉంటాయి కాబట్టి. ఆహ్, సో, ఇక్కడే నేను కూడా ఎప్పుడూ తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ చూడండి చిన్నది తులసికోట దీపం ఇది కూడా బుజ్జిగా ఉంది. ఎంత బుజ్జిగా ఉందో. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. ఇప్పుడు నేను రీసెంట్‌గా కొన్ని ఆన్‌లైన్‌లోని ప్రైజెస్ చూస్తున్నాను కదా! చాలా టూ మచ్ చెప్తున్నారు. కానీ ఆహ్, ఇక్కడ డైరెక్ట్‌గా వచ్చి వీళ్ళ దగ్గర తీసుకోవడం చాలా బెస్ట్ అండి. ఎందుకంటే వాళ్ళ కష్టం స్వయంగా చూస్తున్నాను కదా! వాళ్ళు ఎంత కష్టపడి సేల్ చేసుకుంటున్నారో. ఆహ్, నిజంగా ఇలాంటి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని అనిపించింది. ఇంకా గణపతి విగ్రహాలు, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ప్యూర్ మట్టిలో ఉన్నాయి. అలాగే ఇలా కలర్ కోటెడ్ కూడా ఉన్నాయి. ఆ కలర్ కూడా పోవని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. ఆహ్, వీళ్ళ దగ్గరవి నిజంగా గ్యారంటీ అంటే గ్యారంటీయేనండి. నేను ఎందుకంటే ఎన్నో తీసుకుంటున్నాను. ఎన్నో ఇయర్స్ నుండి తీసుకున్నవి కూడా స్టిల్ ఇంకా ఉన్నాయి నా దగ్గర. అస్సలు పాడవకుండా. ఆహ్, అందుకు నేను అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. సో, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ అలాగే తులసి కోటలున్నాయి. మనము కార్తీక మాసంలోని తులసి మొక్కకి దీపారాధన చేసుకుంటాం కదా! అలా సిరామిక్‌లో ఉన్నాయి, మట్టిలో ఉన్నాయి. అండ్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ దియాస్ కూడా ఉన్నాయండి. దియాస్ అయితే మాత్రం మంచి ఆహ్, మోడల్స్‌లో ఉన్నాయి. లైక్ ఎలా అంటే మనం ఇత్తడిలో చూసిన మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ చూపిస్ ఇక్కడున్నాయన్నమాట. నాకు దానికి చాలా బా నచ్చింది. ఆ విషయంలో మాత్రం. నా దగ్గర ఎన్ని ఇత్తడి ఉన్నా కూడా దివాళీ అంటేనే అందరం కూడా మట్టి ప్రమిదలు పెట్టుకుంటాము. That two నిజంగా వీళ్ళు చేతి వృత్తి వాళ్ళు కదా! అంటే చేయి చేతి వృత్తి వాళ్ళు కదా! వీళ్ళని నిజంగా ఎంతో కొంత మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము ఇలాంటివన్నీ తీసుకోవడం వల్ల. నేను డైరెక్ట్‌గా బ్రాస్ సేల్ చేసినప్పటికీ కూడా ఇలాంటివి తీసుకోవడం నాకు చాలా ఇష్టం. ఎంతో కొంత వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకి రావడం కూడా నిజంగా మన లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్ అండి. అది నేను స్వయంగా అనుభవిస్తాను కాబట్టి నాకు తెలుస్తది. నేను వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారో నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మేడం మీరు ఎవ్రీ ఇయర్ కూడా మాది వీడియో పెడతారు. ఎంతమంది వస్తారు మీ తరపు నుండి, అందరూ మీరు చూపించిన దియాస్ తీసుకుంటారండి అని చెప్పి అందరూ వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంవత్సరం కూడా మన వీడియో ఎవ్వరు చూసినా కూడా వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మంచి మంచి దియాస్ కలెక్షన్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది. నిజంగా ఒకటికి మించి ఒకటి ఉన్నట్లుగా ఉందన్నమాట. సో మీరు అస్సలు డిసప్పాయింట్ అయ్యి మాత్రం రారు వెనక్కి. అది నేను గ్యారంటీ ఇస్తున్నాను. అండ్ కుబేర కుండలు కూడా అడిగారు కదా! సో కుబేర కుండలు కూడా ఆ గోల్డ్ కలర్లోనే వచ్చాయండి ఈసారి. చాలా బాగున్నాయి. అవి కూడా వచ్చాయి. నా దగ్గర ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న వీళ్ళ దగ్గర చెక్కు చెదరకుండా ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు కూడా తీసుకోండి. ఒక్కసారి తీసుకుంటే మీరు సేఫ్గా చూసుకోవాలే కానీ ఎవ్రీ ఇయర్ దాన్నే చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ప్రమిదలు అంటారా, ఎలాగో కొత్తవి కొనుక్కుంటాము. అండ్ అలాగే ఇలాంటి ఉర్లి బౌల్స్ కూడా మట్టిలో ఉన్నాయి. మనము ఇత్తడిలో చూడాలంటే వేలకు వేలు పెట్టాలి. బట్ వీళ్ళ దగ్గర వన్ టూ హండ్రెడ్ అంటే నేను జస్ట్ నార్మల్గా చెప్తున్నాను, అది ప్రైస్ అని చెప్పట్లేదు. అంటే ఒక నాలుగైదు వందల్లోనే వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి. దట్టు చాలా చాలా బాగున్నాయి. సో ఈ వీధి వీధంతా కూడా మొత్తం ఇవే సేల్ చేస్తారండి. సో నేను తీసుకున్నది మాత్రం నాన్నగారి దగ్గర తీసుకుంటాను. మీకు కావాలంటే ఆయన నెంబర్ కూడా ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తానండి. కాల్స్ చేసి డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్. జస్ట్ అడ్రస్ కనుక్కోవడానికి మాత్రం మీరు కాల్ చేస్తానంటే నేను నెంబర్ ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు తీసుకోండి ప్లీజ్. వాళ్ళని మాత్రం అస్సలు డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళకి బాగా బిజినెస్ రన్ అవుతుంది కదా. సో ఇలాంటి టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయడం అస్సలు కరెక్ట్ కాదు. మీకు అడ్రస్ నిమిత్తం మాత్రమే నేను ఇక్కడ డిస్ప్లే మీద ఆయన నెంబర్ పెడతాను. ఒకవేళ మీరు కావాలంటే తీసుకోండి. అండ్ ఇంకొకటి, కొంతమంది అనుకుంటారు ఇది మీరు ప్రమోషన్ చేస్తున్నారేమో అని. సో ఆయన దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మీరు అడగొచ్చు, ఏం మొహమాటం లేదు. ఇలా ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధన గారు వస్తారు కదా, ఆవిడకి మీరు ఎంత ఇస్తారు, లేదా ఆవిడ మీ దగ్గర ఏ ఏ సామాన్లు ఫ్రీగా తీసుకెళ్తారో అడగండి. నేను కొను నేను తీసుకునే ప్రతి ఐటెం కూడా ఎవ్రీ సింగిల్ రూపీ నేను పే చేసి తీసుకొస్తానండి. ఒకవేళ వాళ్ళు ఫ్రీగా ఇస్తానన్నా నాకు వద్దు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళ దగ్గర అస్సలు మనం ఫ్రీగా తీసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ హౌసెస్ కూడా నేను చూస్తాను కదా లోపలికి వెళ్ళి, అంత చిన్న ఇంట్లో అసలు వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారని అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఆహ్, నిజంగా అలాంటి వాళ్ళ దగ్గరైతే అస్సలు నేనెప్పుడు ఫ్రీగా తీసుకోనండి. ప్రమోషన్ చేస్తాను. తీసుకునే వాళ్ళ దగ్గర తీసుకుంటాను. ఐటెమ్స్ గానీ, మనీ గానీ ఏదైనా కూడా. కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం అస్సలు తీసుకోను. సో, ప్లీజ్ దాన్ని మాత్రం ఎవరు కూడా మీరు నెగెటివ్‌గా థింక్ చేయొద్దు. హ్మ్. మీరు అలా నెగెటివ్‌గా థింక్ చేసినా కూడా అది నిజమో, అబద్ధమో అన్నది ఆయనకు తెలుస్తది. నాకు తెలుస్తది. సో, ప్లీజ్ మీరు అలాంటివేమీ ఆలోచించొద్దు. ఓకేనా? అండ్ ఇంకొకటొచ్చేసి ధూపం వేసుకోవడానికి కూడా ఎంత మంచివొచ్చాయండి. నిజంగా చాలా మంచివొచ్చాయి ధూపం వేసుకోవడానికి కూడాను. సో, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ అలాగే లాస్ట్‌లోని అసలు నేనేమేమి తీసుకున్నాను, ఏంటి అనేది కూడా మీకు ప్రతీది కూడా క్లియర్‌గా చూపిస్తాను. చూసేయండి. ఆహ్, ఎక్కువ మంది అలా అటు ఇటు వెళ్తే అందరూ కూడా ఈయన దగ్గరకొచ్చి తీసుకుంటూ వెళ్తూ ఉంటే నిజంగా నాకే హ్యాపీ అనిపించింది. మేము వెళ్ళింది పదకొండున్నరకి అయినా కూడా అప్పటికే జనాలు రావడం స్టార్ట్ అయిపోయారు. అయితే దివాళీ దిమ్ ఫుల్ బిజీ అయిపోయింది అని అనుకున్నాననమాట. సో, మీరు కూడా వెళ్తే గనక ఒకసారి మన ఛానల్ పేరు చెప్పండి. తప్పకుండా మీకు మంచి మంచి కలెక్షన్ చూపించి బెస్ట్ ప్రైస్‌కి ఇస్తారు. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నాననమాట. అండ్ నేనేమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు ఆహ్, స్వీట్ అండ్ షార్ట్‌గా చెప్పేస్తాను. అండ్ అలాగే నా దగ్గర లాస్ట్ ఇయర్ కూడా ఏమేమి ఉన్నాయనేది కూడా మీకు చెప్తాను. ఇంకొకటేంటంటే లాస్ట్ ఇయర్ ప్రమిదలు యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఏమోనండి, కొంతమంది మరి ఇప్పుడు యూట్యూబ్‌లో అక్కడ చెప్తున్నారు యూజ్ చేయకూడదు అని. కానీ నా చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం ఆ లాస్ట్ ఇయర్ ప్రమిదలు కూడా చక్కగా కడిగేసి మళ్ళీ దాన్ని కొత్త వాటిలాగా పెట్టుకొని దీపాలు పెట్టేవారు. మరి ఇప్పుడు ఇన్ని వీడియోస్‌లోని ఏమేమో చెప్తున్నారు. నా వరకు నేను మా అమ్మ వాళ్ళది, మా అత్తగారు వాళ్ళది వాళ్ళేం చేస్తే నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. కొత్తగా ఎవరేం చెప్పినా కూడా ఫాలో అవుతానేమో గానీ బ్లైండ్‌గా వెళ్ళననమాట. దాని గురించి అన్నీ కూడా నేను గ్రౌండ్ వర్క్ చేస్తాను. ప్రతీదీ ఆలోచించుకుంటాను. అలా ఆలోచించుకొని ప్రతీదీ చేస్తాను గానీ బ్లైండ్‌గా వెళ్ళిపోను ఎవరు చెప్పింది కూడా. సో, అది మీ ఇష్టం. ఆహ్, మీ ఒపీనియన్. మీకు నచ్చితే కొత్త దీపాలే తెచ్చుకోవచ్చు. లేదంటే పాత వాటిల్లో కూడా పెట్టుకోవచ్చనమాట. సో, అది మీ ఇష్టం పూర్తిగా. అండ్ ఇప్పుడు నేనేమేమి తీసుకున్నాను ఏంటి అనేది మీకు చూపించేస్తాను. అండ్ వీలైతే ప్రైజెస్ కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. మోస్ట్‌లీ నేను ప్రైజెస్ ఏమి అడగలేదు. ఓవరాల్‌గా డబ్బులిచ్చేసాను అంతే. ఎంతయింది అని చెప్పేసి. నేనసలు ఏమి అడగలేదు. కరెక్టే ఏం అడగలేదు. సో, ఇదొచ్చేసి దీపారాధన. అంటే దీపం వెలిగించుకోవడానికి తులసి కోట దగ్గర టెర్రకోటతో తయారు చేసిందండి. కొంచెం పెద్ద సైజులో ఉంది. చాలా బావుంది. ఆహ్, కానీ నేనైతే మాత్రం ధూపం వేసుకోవడానికి తీసుకున్నాను. దీపావళి అమావాస్య వస్తుంది. అండ్ అలాగే రెగ్యులర్‌గా రోజు కూడా ఇంట్లో ధూపం వేసుకోవడానికి నేను ఆ బ్రాస్‌ది క్లీన్ చేయలేకపోతున్నానండి అస్సలు. సో, ఇదైతే బావుంటది అని చెప్పేసి నేను దీన్ని తీసుకున్నాను. చాలా బావుంది. నాకైతే చాలా చాలా బా నచ్చింది. సో, మీరు కూడా ట్రై చేయండి. నాకు చాలా బ్యూటిఫుల్‌గా అనిపించింది. అండ్ చుట్టూ కూడా అవి డిజైన్స్ ఏదైతే ఉందో ఆ డిజైన్‌లో నుంచి ఆ ధూపం వస్తుంటే చాలా పాజిటివిటీగా అనిపిస్తుంది. అండ్ టెర్రకోటతో తయారు చేసింది కాబట్టి మనకి ఆహ్, క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందనమాట. అంటే క్లీనింగ్ అంటే ఇంకేముండదు, జస్ట్ వాటర్‌తో కడిగేసుకోవడం తప్ప గాని దాన్ని తోమడాలు ఏమి ఉండవనమాట. సో, అందుకని చెప్పేసి అది తీసుకున్నాను. కార్తీక మాసం గాని, మిగిలిన రోజుల్లో గాని ద్వారబంధం దగ్గరైనా కూడా పెట్టి ధూపం వేసుకోవడానికి బావుంటుందని చెప్పేసి. అండ్ తర్వాతొచ్చేసి ఈ దియాస్ తీసుకున్నానండి. ఈ దియాస్ నాకు చాలా నచ్చాయి. అంటే హ్మ్. త్రిశూలం ఆకారంలో ఉందనమాట దియా వచ్చేసి. ఆహ్, నాకెందుకో చాలా బా నచ్చింది. త్రిశూలం అని అనను కానీ ఆకారం అలా ఉంది అని చెప్తున్నాను అంతే. ఆహ్, మళ్ళీ దానికి ఏమీ అఫెండ్ అవ్వద్దు. సో, చాలా బావుంది. ఆయిల్ కూడా మంచిగా పడతది. ఆహ్, మరి తక్కువగా కాకుండా కొంచెం బానే పడతది. చక్కగా వెలుగుతది కూడా. ఇందులో మీరు పువ్వొత్తి పెట్టుకోవచ్చు. అండ్ నార్మల్‌గా ఆహ్, పొడుగొత్తులు కూడా పెట్టుకొని మీరు యూజ్ చేసుకోవచ్చనమాట. అండ్ తర్వాతొచ్చేసి ఈ చాట మోడల్‌లో ఉన్న దియాస్ అండి. నాకివి ఎంత బా నచ్చినాయో నిజంగా అసలు చాలా బా నచ్చాయి. నేను ఇంతకుముందు ఇంత చిన్న చాట మీదే అమ్మవారి ఫేసెస్ ఉన్న ఆహ్, ఐటెమ్ చూసాను బ్రాస్‌లోని. కానీ నాకు దొరకలేదు. ఎన్నో సార్లు నేను తీసుకొద్దాం అనుకున్నాను గానీ సేల్‌కి కూడా దొరకలేదు. కానీ ఇన్ని రోజులకి చాట మోడల్‌లోని దియా కనిపించింది. హ్మ్. సరే ధనత్రయోదశి రోజు ఇందులోని ఆహ్, అన్నీ ఆహ్, మంగళకరమైన ద్రవ్యాలు గాని, లేదా ఫుడ్ ఐటెమ్స్ అవ్ పప్పులు అన్నీ పెడతాం కదా! సో, అలా అయినా వేసి పెట్టొచ్చు. ఎందుకంటే చాట మోడల్‌లో ఉంది కదా! సో, మనము ధనత్రయోదశికి చాట కూడా కొనుక్కుంటే మంచిది కదా! సో, అలా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి తీసుకున్నాననమాట. అండ్ తర్వాతొచ్చేసి ఇదొక మోడల్ దియా అండి. ఇవి కూడా ఆరు తీసుకున్నాను. ఈచ్ ఆరు అన్నీ కూడా తీసుకున్నాననమాట. ఇవి కూడా లీఫ్ షేప్‌లో ఉంది. ఇది కూడా చాలా బావుంది. చిన్న దియా అయినా కూడా మంచిగా ఆయిల్ పట్టేలా ఉందండి. అసలు నాకు చాలా బా నచ్చింది ఈ దియాస్ కూడాను. సో, కార్తీక మాసం నెల రోజులకి కూడా బాగా ఉపయోగపడతాయి. అండ్ అలాగే హ్మ్. కార్తీక్ ఆహ్, గుడికి వెళ్ళేటప్పుడు కూడా దీపారాధనకు ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నాను. వీటితో పాటుగా డజన్ దీపాలు కూడా తీసుకున్నానండి. చిన్నగా ఉంటాయి. క్యూట్‌గా ఉంటాయి. చాలా బావుంటాయి. ఆయిల్ మరీ ఎక్కువ పడదు. అలాగని మరీ తక్కువ పడదు. హ్మ్. మధ్యస్థంగా పడుతుందనమాట. సో, ఆ దీపాలను కూడా తీసుకున్నాను. ఇవే ఈ దీపాలు. ఇవి మాత్రం పన్నెండు తీసుకున్నానండి. తక్కువ కాదు. ఒక పన్నెండు తీసుకున్నాను. కిందింటి దగ్గర అండ్ అలాగే గేట్ దగ్గర మొత్తం ద్వారబంధం దగ్గర మొత్తం అన్ని చోట్ల వెలిగించుకోవడానికి బావుంటుందని చెప్పేసి ఈ దీపాలను కూడా తీసుకున్నాననమాట. సో, ఇవి కూడా లోపల ఇలా ఫ్లవర్స్ వచ్చి ఫ్లవరొచ్చి చుట్టూ ఇలా డిజైన్ వచ్చి వచ్చింది. ఇది కూడా సింపుల్‌గా చాలా బావుంది. ఆయిల్ కూడా చెప్పాను కదా! బాగా పడింది. అండ్ కింద కూడా బేస్ అంతా కూడా చాలా బావుందండి. ప్రతి వాటిలికి కూడాను. చాలా బా అనిపించింది. అండ్ ఆ తర్వాత ఈ కుండలు యాక్చువల్‌గా ఈ కుండలు నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నవండి. ఈ ఇయర్ తీసుకున్నవి కాదు. కానీ ఈ కుండలు నాని గారు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈసారి మరి కొంచెం పెద్ద సైజ్ కూడా వచ్చాయి. ఇవి నేను తీసుకున్న చిన్న బుజ్జివనమాట.
ఆహ్, ధనత్రయోదశి రోజు గానీ, అక్షయ తృతీయకి గానీ, అండ్ అలాగే వరలక్ష్మి వ్రతంలో గానీ, లక్ష్మీదేవి పూజల్లోని చాలా వాటిల్లో నేను ఇవి ఉపయోగించాను. ఇందులో పప్పు అంటే బియ్యం బియ్యము, గోధుమలు, ఆహ్, కందిపప్పు, పెసలు ఇవన్నీ కూడా వేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను. వాటితో పాటు ఇందులో మనము పసుపు, కుంకుమ కూడా పెట్టి పూజ చేయొచ్చనమాట. అంటే ఇత్తడికి బదులుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ వేసుకోవడానికి, అమ్మవారి దగ్గర మంగళకరమైన ద్రవ్యాలు వేసుకోవడానికి అన్నిటికి కూడా ఇది చాలా బావుంటుంది. సో, అందుకని చెప్పేసి ఇవి లాస్ట్ ఇయర్‌వే నేను ఎంత జాగ్రత్తగా దాచుకున్నాను అనేదానికి మీకు చూపిద్దామని చెప్పేసి ఇవి కూడా చూపిస్తున్నాను. అండ్ తులసికోట దీపాలని చెప్పాను కదా! ఇవి పాతవేనండి. నేను కొత్తవి తీసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. వీటిల్నే జస్ట్ వాష్ చేసేసి నాకు ఎప్పుడైనా పూజల్లోకి ఉపయోగపడితే, అంటే ఈ కార్తీక మాసంలో ఏ పూజలో ఉపయోగపడినా కూడా నేను ఆ పూజలో తీసుకుంటాననమాట. అండ్ తర్వాతొచ్చేసి కుబేర కుండలు. చెప్పాను కదా! ఇయరు ఇదైతే ఇంకా గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ ఉంది కానీ ఇయర్ అయితే గోల్డ్ అండ్ రెడ్ కలర్ వచ్చింది. అసలు ఎంత బావుందోనండి. నిజంగా చాలా బావుంది. చాలా బా నచ్చింది. నాకు వీటికంటే కూడా చాలా క్యూట్‌గా అండ్ చాలా బా అనిపించింది. సో, నా దగ్గర ఉన్నది ఆల్మోస్ట్ రెండు ఇయర్స్ నుండి ఇవే కుబేర కుండలున్నాయి నా దగ్గర. సో, మీకు ఒక ఐడియా కోసం నా దగ్గర ఉంది అని చూపిస్తున్నాను. ఆహ్, మీకు కావాలి అనుకుంటే కుబేర కుండలు కూడా వాళ్ళ దగ్గరున్నాయి. కుబేర కుండలు కూడా అరౌండ్ అప్పుడు నేను రెండు వందల యాభైకో, మూడు వందలకో కొన్నాను. కానీ ఇప్పుడు అన్ని కాస్ట్ పెరిగిపోయాయండి. సో, ప్లీజ్ ఇంతకే ఆహ్, చెప్పారు, ఇంతకే మేము తీసుకుంటామని మాత్రం అనొద్దు. అరౌండ్ నేను ఈ కుబేర కుండల్ని, చిన్న కుండల్ని వదిలేయగా మొత్తం నాకు ఇదంతా కలిపి three fifty rupees, four hundred rupees అయ్యిందండి మొత్తం దియాస్‌కి, ఈ ధూపం వేసుకునే దానికి అన్నిటికి కూడా. నేను కరెక్ట్‌గా చెప్పానో లేదో తెలీదు. అక్కడికి వెళ్ళి ప్లీజ్ బేరాలు ఆడొద్దు. అంటే బేరాలు ఆడొద్దు అంటే ఆవిడకి తక్కువకి ఇచ్చారు, నాకు ఎక్కువకి ఇస్తున్నారని మాత్రం దయచేసి అలా అడగకండి ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు కూడా బ్రతకాలి. వాళ్ళు అంత చిన్న చిన్న ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటున్నారనేది ఒక్కసారి మనం కూడా ఆలోచించుకోవాలి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే మన్నించండి. అండ్ నాన్నగారు వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. మీరు వెళ్తే మాత్రం నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా దీపావళి షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీది స్టార్ట్ అయిందా లేదా కామెంట్స్‌లో చెప్పండి. అందరికీ నమస్తే. Thank you so much.